ఫ్లవరింగ్ బాగా అసలు బాగా వచ్చేసింది. ఇది కూడా ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ పట్టిద్ది. కూడా కొట్టాక రిజల్ట్ బాగా వచ్చింది. మంచి.
ఓకే అన్న నమస్తే అన్న, ఒకసారి మీ పేరు చెప్పండి.
నమస్తే సార్, వెంకట్రెడ్డి.
వెంకటరెడ్డి. సో మీరు ఎన్ని ఎకరాలు ఇది వాడారన్నా, దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, ఇది ఎలా పనిచేస్తుంది దీని గురించి చెప్పండి
ఇది మూడు ఎకరాలకి వాడటం జరిగింది.
ఒకసారి. ఏమేమి ఒకసారి మందు చెప్పండి ఫస్ట్,
డెలి డెలి డెలికేటాను మెరిక్లాను.
ఒకసారి బాటిల్ చూపించండి అన్నది. డెలిగేట్. సో డెలిగేట్ దీనికి వాడారు సార్, దీని గురించి చెప్పండి.
ఇది తామర పురుగుకి వాడటం జరిగింది. తామర పురుగుకి కాయ రంగు షేడ్ కాకుండా ఉండటానికి, కాయ మంచి జంప్ సైజు రావడానికి డెలికేట్ అనేది నెంబర్ వన్గా మంచిగా పనిచేస్తుంది. ఇది మెరిక్లాన్ వచ్చేసి పూతకి ఓన్లీ పూత వచ్చే పూత నెంబర్ వన్గా పట్టడం జరుగుతుంది. ఈ రెండు కాంబినేషన్లు పట్టడం వల్ల పూత కూడా బాగా సెట్ అయింది.
అంటే ఇప్పుడు తామర పురుగు సమస్య పోతుంది, పురుగు సమస్య పోతుంది, పూతకాయ రావడానికి మీరు వాడడం జరిగింది.
వాడటం జరిగింది. ఇది
సో డెలిగేట్ ఒక ఎకరానికి ఎంత ఎంఎల్ వాడారు మీరు
ఎకరానికి వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎల్ పట్టడం జరిగింది డెలికేటు.
డెలిగేటు? ఇంకోటి,
ఇది మెరిక్లాన్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ పట్టడం జరిగింది.
సో పది ట్యాంకులకు సంబంధించి అంటే తొంభై నుంచి వంద లీటర్ వాటర్లో కలిపి పిచికారీ చేసుకోవాలి.
ఈ రెండు చేసుకోవాలి. అది ఇది మన పది లీటర్ల ట్యాంకీ అయితే, ఇరవై లీటర్ల ట్యాంకీ అయితే ఐదు ట్యాంకీలే చేసి కొట్టుకోవడం మంచిది.
మంచిది.
దానివల్ల డోసు కట్టు సరిపోను పడుతుంది. ఇది ఎకరానికి వచ్చేసి ఈ రెండు
సో పూతలో తామర పురుగు సమస్య నివారణ కోసం, పురుగు సమస్య కోసం డెలిగేట్ పనిచేస్తుంది.
డెలికేట్ వచ్చేసి పనిచేస్తుంది. మెరిక్లాన్ వచ్చేసి పూతకి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. పూత కూడా నెంబర్ వన్కి సెట్ అయింది ఈ రెండు కాంబినేషన్లు వాడటం వల్ల
సో రైతులు ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా త్రిప్స్ అటాక్ అయ్యి మొత్తం కూడా డ్యామేజ్ అవుతుంది, దానికి మీరు వాడడం జరిగింది. ఓకే.
పట్టడం జరిగింది. ఇది ఈ రెండు.